హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Uppal Shilparamamకి వెళ్తున్నాము. అక్కడ ఏమేమి ఉన్నాయో మీకు షాపింగ్ అన్నీ అలాగే ప్లే గ్రౌండ్ అన్నీ చూపిస్తాను, రండి చూసేద్దాం.
హాయ్ అండి, ఇప్పుడు మనము Uppal Shilparamamకి వచ్చాము. చూడండి, ఇదే ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ నుంచి ఇలా వస్తే మనకి ఇక్కడ స్టాచ్యూ కనిపిస్తుంది. భరతనాట్యం చేస్తున్నట్టు స్టాచ్యూ పెట్టారు ఎంట్రన్స్ లో. ఇలా ముందుకు వస్తే అక్కడ టికెట్ కౌంటర్ ఉందండి. అక్కడ మనము టికెట్ అనేది తీసుకుందాం రండి. ఇది లోపలికి వెళ్ళే దారి. చూడండి, గార్డెన్ అంతా ఎంత బాగుంది. అటు సైడ్ ఇటు సైడ్ చూడండి, మొత్తం గ్రీనరీగా ఎంత బాగుంది చూడండి.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారో. సాధారణంగా మనం ప్లే జోన్లకు లేదా ఎగ్జిబిషన్లకు వెళ్తే ఒక్కో గేమ్కి సిక్స్టీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. కానీ ఇక్కడైతే కేవలం ఫార్టీ రూపీస్కే ఎంట్రీ టికెట్తో ఎన్ని గేమ్స్ అయినా ఆడుకోవచ్చు. పిల్లలకు సరదాగా గడిపించేందుకు ఇది చాలా మంచి ఆప్షన్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్లో స్టిచ్చింగ్ మరియు కుకింగ్కి సంబంధించిన వీడియోలు ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. స్టిచ్చింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.
చూడండి ఎంత బాగా ఉంది, అంత అంత గార్డెనరీ అంత బాగుంది. అంత వీడియో బాగా చేశారు. ఫుల్ ట్రీస్ చూడండి ఎంత బాగా చేశారో. అంత గార్డెనింగ్ అంతా ఎంత చాలా బాగుంది.
ఫుల్ గ్రీనరీ అండి, ఎక్కడ చూసినా గ్రీనరీ గ్రీనరీయే ఉంది. చాలా చక్కగా చేశారు. Mini shilparamam ఇది ఉప్పల్లో ఉంది. చూడండి, ఇక్కడ అక్కడక్కడ మనం కూర్చుని టైం అనేది స్పెండ్ చేయొచ్చు. అలాగే ఫ్యామిలీతో వస్తే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో అంతా. ఇక్కడ కుండలాగా పెట్టారు. ఇలా వస్తేనేమో ఇటు సైడ్ ఇలా స్టేజ్ లాగా పెట్టారు. అటు ఇటు బొమ్మలు బొమ్మలు పెట్టి మధ్యలో స్టేజ్. ఏమైనా ప్రోగ్రామ్స్ అన్ని జరగడానికి ఇలా అరేంజ్ చేశారండి. చూడండి ఎంత చక్కగా ఉందో. చూడండి ఎంత చైర్స్ అన్ని వేసి పెట్టారు. ఇక్కడ స్టేజ్ పెట్టారు. మనం ఏదైనా ఫంక్షన్స్ జరుగుతాయి కదా ఈవినింగ్ టైము, అలాగే ఫెస్టివల్ టైము ఏమైనా ఫంక్షన్స్ జరిగితే అంతే ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికని ఇచ్చారండి. చూడండి ఇక్కడ స్టేజ్ అటు సైడ్ ఇటు సైడ్ ఇలా ఉన్నాయి, షాప్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ స్టేజ్ వేసి ఇక్కడ చైర్స్ అన్ని పెట్టారు. ఈవినింగ్ టైంలో ఏమైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు చూడ్డానికని. చూడండి ఇక్కడంతా మంచి కూర్చోడానికి ప్లేస్ బాగుంది. చూడండి ఎక్కడ చూసినా మొత్తం గ్రీనరీ గ్రీనరీ, చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా గ్రీన్ చూస్తే. ఇక్కడంతా గడ్డి మీద అందరు కూర్చుంటున్నారు. గేమ్స్ పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నాయి ఇక్కడ. ఎంట్రన్స్ లో ఒకటే గేమ్ ఉంది, ఇక్కడైతే చాలా ఉన్నాయి చూడండి గేమ్స్ అనేవి. ఇవి చూడండి, ఇవేంటో తెలుసా మీకు? దీంట్లో మనం తల పెట్టేసి ఫోటో అనేవి దిగొచ్చు అనమాట. ఇక్కడని బొమ్మలు ఆడుకునే ఉన్నాయి పిల్లలు.
ఇక్కడంతా పిల్లలు ఆడుకోవడానికి మంచిగా పెట్టారు ప్లేస్ అనేది. వాళ్ళు కింద పడినా కూడా వాళ్ళకి దెబ్బ తాకకుండా ఇసుక అనేది వేశారు. చూడండి ఎలా ఆడుతుంది బాబు, తిరిగేది, కార్ మీద కూర్చోవడం, ఇలా రౌండ్స్ తిరగడం. ఇది డైనోసారస్ ఉయ్యాల చిన్నపిల్లలకి. చూడండి ఎంత బాగుందో అంతా. చూడండి ఎంత ఎంత బాగుంది ఇక్కడంతా. చాలా కూల్ గా ఉంది వెదర్ కూడా ఈరోజు. ఇక్కడ ఒక ఉయ్యాల, అలాగే ఇక్కడ ఒక ఉయ్యాల ఉంది. పిల్లలు ఆడుకోవడానికి సీసా కూడా ఉంది. ఉయ్యాలు అయితే బాగా వేశారు, ఒక నాలుగు ఉయ్యాలలు వేశారు. అటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు. ఊగడానికి ఉయ్యాలలు చూడండి ఎంత బాగుందో. చూడండి ఇది స్టేజ్ బ్యాక్ సైడ్ అన్నమాట, పిల్లలు ఆడుకోవడానికి అంత. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడంతా పిల్లలు వచ్చారు, బాగా ఆడుకుంటున్నారు. ఉయ్యాలలు బాగున్నాయి. ఇక్కడ నాలుగు ఉయ్యాలలు పెట్టారు ఆడుకోవడానికి. చాలా పెద్దవాళ్ళు కూడా కూర్చోవచ్చు ఇందులో. బాగున్నాయి, అంత బాగుంది. మొత్తం గ్రీనరీ భలే ఉందండి. చూడండి ఇక్కడంతా ఇక్కడ షాప్ లాగా ఉంచారు. ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇక్కడ షాప్స్ అనేవి పెడతారనమాట ఇందులో. ఎంత బాగుంది గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. చుట్టూ కొంతమంది రెస్ట్ కూడా తీసుకుంటున్నారు ఇక్కడ. చూడండి, ఇలా వెళ్తే ఇక్కడ ఇలా వెళ్తూ ఉంటే షాప్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ చూడండి క్లాక్ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఆర్ట్స్ అన్నమాట చేసి పెట్టారు. రాధాకృష్ణ. ఇవన్నీ షాప్స్ అండి. క్లాత్స్ అలాగే ఆర్ట్స్ అనేవి, అలాగే హ్యాండ్ బ్యాగ్స్ అనేవి ఉన్నాయి. షాప్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. మ్యాట్స్, డ్రెస్సెస్, లెహంగాస్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూడండి, డ్రింకింగ్ వాటర్ ఏమైనా కావాలంటే ఇక్కడ తాగొచ్చు. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. చూడండి, జనాలు అందరూ వచ్చారు బాగా. చూడండి, ఇంకా షాప్స్ అనేవి చాలా ఉన్నాయి. చూడండి, ఈ లైన్లో అన్ని షాప్స్ అనేవి ఉన్నాయి. చిన్నపిల్లల టాయ్స్ అనేవి అన్ని ఉన్నాయండి ఇక్కడ. చూడండి, ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. బొమ్మలు చిన్నపిల్లలకి అన్ని, ఏరోప్లేన్ అన్ని వుడ్స్ తో చేసినవి ఉన్నాయండి. చూడండి, అన్ని బుట్టలు కూడా ఉన్నాయి. అన్ని బొమ్మలు అంతా బాగున్నాయి. బస్సెస్ అవి కూడా ఉన్నాయి. వ్యాన్స్, టీవీఎస్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. అన్ని బొమ్మలు చేసింది. బుల్లక్ కార్ట్ కూడా ఉంది చూడండి. పియానో కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇన్ని టాయ్స్ ఆడుకోవడానికి అన్ని ఉన్నాయి. పజిల్స్ కూడా ఉన్నాయి. ఏబిసిడీలు నంబర్స్ కూడా ఉన్నాయండి. పిల్లలకి యాక్టివిటీ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి క్లాత్స్. ఇక్కడ వచ్చేసి జ్యువెలరీస్ ఉన్నాయండి.
చూడండి, క్లాత్ సేల్ అని పెట్టారు. కొన్ని కొన్ని షాప్స్ అనేవి క్లోజ్ ఉన్నాయి, కొన్ని ఓపెన్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, చిన్నపిల్లల ఫ్రాక్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, అన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇక్కడ స్కర్ట్స్, అలాగే చిన్నపిల్లలకి లెహంగా లాగా, స్కర్ట్స్ లాగా చాలా ఉన్నాయి చూడండి. కలంకరీ మోడల్ ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇక్కడైతే దేవుడి విగ్రహాలు ఉన్నాయి. నటరాజు విగ్రహం చూడండి ఎంత బాగుంది. అలాగే గణేశుడి విగ్రహం కూడా చాలా బాగుంది చూడండి. లక్ష్మి, బుద్ధ అందరి విగ్రహాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేస్తే బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అనేవి. ఇక్కడైతే శారీస్ ఉన్నాయి, మొత్తం శారీ షాప్ అన్నమాట. చిన్న స్టాల్, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, మెటీరియల్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్. ఇక్కడ కూడా అంటే శారీస్ ఉన్నాయి. ఇక్కడ టాప్స్ ఉన్నాయి, జీన్స్ పైన వేసుకోవడానికి టాప్స్ అవన్నీ ఉన్నాయి. అలాగే నార్మల్ కుర్తాస్ కూడా ఉన్నాయి. షాపు, క్లాత్ షాపు. ఇక్కడైతే బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి, అంటే ఎంత బాగున్నాయి చూడండి బొమ్మలు అనేవి. ఈ దసరాకి అన్ని యూజ్ చేస్తారు కదా బొమ్మలు కొలువు పెట్టడానికి, అవన్నిటికీ యూజ్ అవుతాయి అన్నమాట ఇక్కడ బొమ్మలు. ఇక్కడైతే silk cotton handloom silk saris ఉన్నాయి, కాటన్ హ్యాండ్లూమ్స్ కూడా ఉన్నాయి, డ్రెస్సెస్ అనేవి శారీస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి స్లిప్పర్స్ ఉన్నాయన్నమాట, స్లిప్పర్ షాప్.
ఇక్కడ వస్తే శారీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అలాగే పక్కకు వస్తే ఇక్కడ బ్యాంగిల్ షాప్ ఉంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి బ్యాంగిల్స్ అనేవి. డిజైన్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, కట్ వర్క్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా అలాగే లైట్స్ అనేవి ఉన్నాయి. మొత్తం ఇదంతా బ్యాంగిల్స్ షాప్ అన్నమాట. పక్కన వస్తే శారీస్, చుడిదార్స్ షాప్స్. అలాగే ఇటు పక్కన వస్తే ఇక్కడ అన్ని పింగాణి వస్తువులు ఉన్నాయి. పింగాణి కప్స్, టీ మగ్స్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ట్రేస్, బౌల్స్ ఇవన్నీ చూడండి ఎలా బాగున్నాయి. చాలా బాగున్నాయి ఆర్ట్. ఇవి ఇంటి దగ్గర వేసుకుంటారు కదా. చూడండి ఇదంతా షాప్ ఓపెన్ అయితే చేయలేదు, క్లోజ్ ఉంది ప్రజెంట్ అయితే. ఇక్కడ చూడండి షాపు అంతా వుడ్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ అంతా. చూడండి ఎంత బాగున్నాయి అన్ని. చైర్స్ చూడండి ఎంత బాగున్నాయి కూర్చోడానికి. సైకిల్స్ అండ్ షో మోడల్ లాగా అంత బాగున్నాయి చూడండి. చైర్స్ కూడా ఉన్నాయి. Clocks, different different clocks, wood work తో చేసిన క్లాక్స్ ఉన్నాయి చూడండి. అంత షాప్ అయితే బాగుంది, అన్ని బాగున్నాయి షాప్స్ అనేవి. వేజెస్ ఉన్నాయి, ఫ్లవర్ వేజెస్, ఇది డ్రా ఉంది. ఇవైతే మిరర్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో మిరర్స్ అనేవి ఉన్నాయి. క్రాఫ్ట్ బజార్, డ్రింకింగ్ వాటర్. ఈ పక్కన వచ్చేస్తే అంత గ్రీనరీ ఉంది.
ఆఫీసర్ ఆఫీస్ అన్నమాట. ఇదైతే ఇక్కడ ఉండే వాళ్ళది ఆఫీస్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా వస్తే ఇది ఎగ్జిట్ అన్నమాట. అటు సైడ్ ఎగ్జిట్. ఇల్లు చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదండి Shilparamam అనేది.
వీడియో చూసారుగా ఫ్రెండ్స్, మా ఛానల్లో స్టిచ్చింగ్ మరియు కుకింగ్ సంబంధించిన వీడియోలు ఉన్నాయి. ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాయండి, నేను తప్పకుండా సమాధానం ఇస్తాను.
ఎంట్రన్స్ ఎగ్జిట్ ఇదే రెండింటికి.